పెద్దలకు, పిల్లలకు అందరికీ గౌరవంగా నమస్కరిస్తూ, మరి ఈరోజు జనవరి 11వ తారీఖున మన వడ్డే ఓబన్న గురించి నంద్యాల జిల్లాలో మహోత్సవం జరుగుతుంది. మరి ప్రభుత్వ కార్యాలయాల్లో కలెక్టర్ గారి ఆర్డర్ ప్రకారం అక్కడ జరుగుతుంది. మన గ్రామంలో గుర్తింపు లేదు కాబట్టి మనము ఈ యొక్క మహోత్సవాన్ని ఉత్సవంగా చేసుకుంటూ గౌరవనీయులైన చెన్నై సార్ గురువు మనకు ఈ సంతజుటూరు గ్రామానికే గురువు ఎవరంటే చెప్పాలంటే చెన్నై సారే. ఎంతోమంది పిల్లలకు విద్యాభ్యాసం చేయించారు, కానీ వాళ్ళు మర్చిపోలేకుండా ఉన్నారు.
అదేం లేదప్ప సార్.
ఎక్కడికి పోయినా కానీ ఏ ఊరైనా కానీ
రిటైర్డ్ అయినా మన ఊర్లోనే స్థిరపడినాడు.
చాలా శ్రమ పడినాడు సార్ కొడుకు కానీ సారు కానీ చాలా విద్యలో మంచి ప్రావీణ్యత ఇచ్చారు కాబట్టి, విద్యలో మంచి ప్రావీణ్యం ఉంది కాబట్టి ఈ సంతజుటూరు గ్రామానికే గురువు అని చెప్పుకోవాలి.
అది మనంట స్వగ్రామం వీర్నపాడైనా కానీ జూడూరు చెన్నై అంటారు అడిపోతే. అయిపోయింది, ఏం చేస్తాం అది.
అందుకు ఆదర్శంగా మన ఈ ప్రజెంట్గా ప్రభుత్వంలో మన మండల అధికారి అయినటువంటి కృష్ణారెడ్డి గారికి చెప్పుకోవడంతో అధ్యక్షుడికి ధన్యవాదాలు.
అధ్యక్షులు.
ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు వారికి నమస్కారములు. ఇంకా ఎన్ని ప్రోగ్రాములు చేసినా మా ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ మమ్మల్ని ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాము.
ఇంకోటి మాకు మీ.